హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకి అందరికీ కూడా ఉద్యోగ పెన్షన్లకి కొత్త రూల్స్ అయితే అమల్లోకి తీసుకురానున్నారండి. మొత్తం డబ్బు వడ్డీతో సహా చెల్లింపులు అయితే చేస్తారని అయితే అంటున్నారు. ఈ కొత్త రూల్స్ సంబంధించిన పూర్తి తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారని చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక ఈపీఎఫ్ఓ అమల్లోకి వచ్చిన ఈ కొత్త రూల్స్ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయంటే, దేశవ్యాప్తంగా ఏప్రిల్ 1 అంటే ఈ నెల ఫస్ట్ నుంచి 2024, సో ఈ ఇయర్ నుంచి అయితే ఉద్యోగ భవిష్య నిధి అయిన ఈపీఎఫ్ఓ రూల్స్ అయితే మారాయండి. అయితే అమల్లోకి వచ్చిన కొత్త ఈపీఎఫ్ రూల్స్ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మీ ఉద్యోగాన్ని మారాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ నియమం గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉద్యోగం మారే సమయంలో పిఎఫ్ బదిలీ చేయడం, అలాగే ఫామ్ను నింపి సమర్పించాల్సిన అవసరం అయితే ఉండేదండి. కానీ ఇప్పుడు అలా అవసరం లేదు. సో మీరు మీ ఉద్యోగం మారితే పిఎఫ్ ఆటోమేటిక్గా అయితే ప్రస్తుత కంపెనీ నుంచి ప్రస్తుత కంపెనీకి, అంటే మీరు గత కంపెనీ నుంచి ప్రస్తుత కంపెనీకి అయితే ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. సో మరోవైపు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అలాగే ఈపీఎఫ్ఓ పరిధిలోకి వచ్చే సంస్థల్లో పనిచేసే ఉద్యోగుల కోసం ఈపీఎఫ్ సేవింగ్స్ స్కీమ్ కూడా అందుబాటులోకి ఉంది. ఈ పథకం ప్రకారం ఉద్యోగి, కంపెనీ ఇద్దరు కూడా పథకానికి సమానంగా విరాళాలు అయితే ఇవ్వాలండి. సో పదవి విరమణ తర్వాత ఉద్యోగి తన సహకారం, అలాగే కంపెనీ తన సహకారం రెండు వడ్డీలపై, రెండు మొత్తాలపై వడ్డీని కలిపి ఆ డబ్బునైతే పొందుతారు. అయితే వడ్డీ నెలవారీ నిర్వహణ బ్యాలెన్స్పై అయితే లెక్కించబడుతుందండి. ఇక అయితే 36 నెలల పాటు నిరంతరంగా ఈపీఎఫ్ ఖాతాలో మీరు విరాళం అందించకపోతే, ఎటువంటి ట్రాన్సాక్షన్ చేయకపోతే 3 ఏళ్ల పాటుగా ఖాతా నిష్క్రమించబడుతుంది, అంటే పని చేయకుండా ఇన్యాక్టివ్ అయితే అయిపోతుంది. సో రిటైర్ ఉద్యోగులకు ఇన్ ఆపరేటివ్ ఖాతాల్లో జమ చేసిన మొత్తానికి వడ్డీ అందించబడదు. ప్రతి నెల మీ ఈపీఎఫ్ ఖాతాకు వడ్డీ జమ అవుతుంది. కానీ మీరు దాన్ని ప్రతి సంవత్సరం మార్చి 31వ తేదీ మాత్రమైతే చూడగలుగుతారండి. సో మీరు పదవీ విరమణ చేసే సమయంలో మీరు పెట్టిన మొత్తం డబ్బు అదనంగా వడ్డీతో పాటు మొత్తం తిరిగి అయితే పొందే వీలైతే కల్పిస్తుందండి. సో ఇవి అండి ఈ కొత్త అమల్లోకి వచ్చిన రూల్స్ యొక్క ప్రయోజనాలు.